మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో నూర్ బాషా రహమతుల్లా గారు, సత్తెనపల్లి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. సూర్యుడు చంద్రుడు ఉన్నారండి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తారండి.
సూర్యుడు చంద్రుడు అంట. ఇది ఖచ్చితంగా 28 జతలుగా మధ్యలో 13వ జత పడిద్దేమో.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు శకుంతలమ్మ గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్లు ఇస్తామండి. ఉదయం ఆ సీటీలు తప్పనిసరిగా ఉంచుకోవాలి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ముండేల కీర్తన గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ ధనేకుల రవి గారు, యనమల కుదురు. ధనేకుల రవి గారు, యనమల కుదురు వారు తరఫున ఉన్నారండి. తీసుకురావండి కమిటీ వారు. తీసేయండి సార్. 21వ జతగా పోటీకి రావాలి. శ్రీ చౌడేశ్వరమ్మ ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు. శ్రీ వీరులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎల్ఆర్ బుల్స్ సనక పవన్ గారు, నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కంబైన్. 17వ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంకుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 27వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో భవ్యశ్రీరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్. 20వ జతగా పోటీకి రావాలి. స్లిప్లు తప్పనిసరిగా ఉంచుకోవాలండి. శ్రీ శ్రీ అబ్దుల్ బాబా ఆశీస్సులతో పర్లపాటి అబ్దుల్ రాఫ్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా.
మొట్టమొదటి జతగా రేపు ఉదయం 8 గంటలకు రెడీగా ఉండాలి.
మీరు ముందు వస్తే మేము టీ షర్ట్లు ఇచ్చేస్తాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
19.
19వ జతగా పోటీకి రావాలి. కామినేని విక్రమ్ గారు, పరిగెడచర్ల, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా కంబైన్.
లేకపోతే మీరు తీయండి, మీరు తీసేయండి.
మందే సీన్, మందేలే సీన్ మీరు
18.
18వ జతగా పోటీకి రావాలి.
ఇద్దరు పక్క.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా శ్రీనివాసరావు గారు, గుత్తా సమన్విత గారు, గోవిందాపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
మీదేనా?
రేపు పొద్దున ఇస్తాం టీ షర్ట్. నువ్వు అడుగుతున్నావుగా, నువ్వు వద్దన్నా ఇస్తాం. నీ కట్నం ఏమన్నా చేసుకో.
22.
22వ జతగా పోటీకి రావాలి.
వచ్చేసింది. వచ్చేసింది. మీకు పొద్దున్నే టీ షర్ట్లతో జాగ్రత్తగా పెట్టుకో.
శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పి రామయ్య గారు, రావిపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా కంబైన్.
చూడయ్యా 9 అన్నాడు.
9వ జతగా పోటీకి రావాలి.
తిరుగుబడ్డారు. 6 తిరగేసి చూసి
లేదు అసలు ఎప్పుడు ఉండదు కన్ఫ్యూజన్.
శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పుణ్యమైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. రామ్ లక్ష్మణ్ బుల్స్ కమంగలు. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో నల్లూరి నరసింహరావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
11.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోజిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెదచీపాడు, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
13వ జతగా పోటీకి రావాలి.
రండి బ్రహ్మయ్య.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, పరమేశ్వర మహేశ్వర ఆర్కే బుల్స్ వారి తరఫున.
మొన్న కొన్నాయి, మొన్న కొన్నాయి. అంజీ చౌదరికి ఆయన కొన్నాడు. ఈ మధ్య కొన్నాడు అంటే ఒక 4 రోజులు
7వ జతగా పోటీకి రావాలి.
తెలుసు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున.
24.
24వ జతగా పోటీకి రావాలి.
నీ దగ్గర ఉంచుకో, పొద్దున్నే టీ షర్ట్లు ఇస్తాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింతా లక్ష్మణ్ గారు, నిండుజర్ల గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. అది నువ్వేనా?
12.
12వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున ఉన్నారండి. తీసుకున్నామండి.
ఉన్నారా లేదా?
ఇవ్వండి, మీరే తీయండి.
ఎవరు మనకెందుకు
మా చేత ఎట్ట చూపిస్తున్నా?
లేరు కాబట్టి మనం 25.
25వ జతగా పోటీకి రావాలి.
ఎవరు?
కైప వెంకటరమణ, వంగపాడు.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
తింటారు
కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు
తింటారు. ఏంది నీకేం తెలుసు?
తీస్తున్నారండి. కమిటీ వారు తీయాలి.
బాబు ఎవరు ఉన్నారా?
బ్రహ్మయ్య గారితో
సార్ ఒకటి తీయండి.
అయ్యా విశేషం వాడు మంచి చూస్తే ఏం లేదు, లేకపోతే నా కూడా తీస్తారు
కొండకావూరిలే.
ఒకటి అయిపోయింది.
గమాలంటారు.
అనుకోని ఎవరు పాపానాడు పోతారు.
23.
23.
23వ జతగా పోటీకి రావాలి.
వాడు
ఏముండదు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నాగలింగాచార్య ఆశీస్సులతో నుసుముల రామకృష్ణమాచార్య గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు, గుంటూరు జిల్లా.
కండ్రికా.
కండ్రిక రామకృష్ణమాచార్య గారు తీస్తున్నామండి.
2 నెంబర్ 2.
రెండవ జతగా పోటీకి రావాలి. సుధీర్ బుల్స్ బెల్లం రిత్వికా చౌదరి గారు, యువన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. సుధీర్ బుల్స్ తీస్తున్నామండి, తీసేయండి.
గంట జ్యోతి వాళ్ళ పేరు మీద 6.
6 6.
ఆరవ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, నక్కా బలరాం గారు అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైండ్.
అంతే 16.
16వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, బెల్టూరు, ఉప్పుగుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మీదేనా?
రాలేదండి, ఫోన్ చేశారు, వస్తున్నారు. మనం తీసేయండి.
అన్న
మీదేదన్నా ఉందా?
14.
14వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగాది నారాయణరావు గారు, శివరాం ప్రసాద్ గారు మెమోరియల్, ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, ఎక్స్ఎంపీటీసీ, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. నూకేశ్వరమ్మ ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ బయ్యావు నాగేశ్వరరావు గారు, చింతలపాడు.
26.
26వ జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కర్ణాటి సాత్వికా నాయుడు గారు, బరంపేట, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
అన్నా.
కర్ణాటి సాత్విక నాయుడు గారు, బరంపేట.
అన్నా. చెప్పన్నా. స్టేడియంలో.
ఇచ్చారు మనోళ్ళు కమిటీ ఆఫీసు బరంపేట.
తీయండి ఒకటి తీయండి. నేను తీయకూడదులేండి, మీరు తీయండి.
ఏమి?
ఇక్కడేనంట బరంపేట అంటే. 28 లాస్ట్ కదా, 20
28వ జతగా పోటీకి రావాలి.
లోకల్ ఏదో సరదా కట్టుకుంటా అన్నాడు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కడప వంశీధర్ రెడ్డి గారు, పదలకుంటపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్.
రెండు అయిపోయింది.
నాలుగు.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి.
వైట్ వచ్చింది.
ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది.
శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో డి మహేష్ బాబు గారు, నొసం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో సుగురుమాను కృష్ణ గారు, ఆరు కొత్తపల్లి, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్.
అయిపోయి తీసారే.
మూడు.
మూడవ జతగా.
లాస్ట్ అదేలే.
లాస్ట్ ఒక సీటే మీదే.
అదిగో తీసుకో.
ఎవడు తీసినా ఏమైంది తమ్ముడు? దానికి ఫీల్ కావాల్సిన పని లేదు. మూడోది.
ఉంచుకో, ఉంచుకో.
రేపు టీ షర్ట్లు ఇస్తారు.
టీ షర్ట్లు ఇస్తారా? అవి తప్పనిసరిగా ఉంచుకోవాలి. రేపు అవి చూపిస్తేనే మీకు టీ షర్ట్లు అంతా చేస్తారు.
చదువుతావా?